నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, నిన్నటి వీడియోలో మీరు ఈ తా నుండి దాల్ వరకు ఎలా చదవాలి అనేది నేర్చుకున్నారు, ఇమ్తిహాన్ మొత్తం నేర్చుకున్నారు. ఇవాళ వీడియోలో మీకు ఈ కింది ఎలా చదవాలి అనేది చూద్దాం. చూడండి, మురక్కబాద్ మే మిలే హుయే హురూఫ్ కే షక్లే అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ పైన ఏదైతే ఇచ్చారో ఇక్కడ ఇక్కడ పైన మీరు చూడొచ్చు, ఇక్కడ ఏదైతే పైన ఉన్నాయో వీటి యొక్క రకం ఇవి. అర్థమైందా? అంటే ఇక్కడ చూడండి, అలిఫ్ కే దో షకల్ అంటే ఈ విధంగా చదవాలి. అలిఫ్ కే దో షకల్ అంటే అలిఫ్ ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది. అర్థమైందా? అలిఫ్ యొక్క రకాలు ఇవి. అర్థమైందా? కన్ఫ్యూజ్ అవ్వవద్దు. మరి అదేవిధంగా బాకే దో షకల్ అంటే బా ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది, దీని యొక్క కాపీ. అర్థమైందా? అదేవిధంగా తాకే తీన్ షకల్ అంటే తా ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది. ఈ మూడు తాలే. అర్థమైందా? మొత్తం ఖురాన్లో కూడా ఈ విధంగానే మీకు వస్తూ ఉంటాయి. మొత్తం మీరు మంచిగా గుర్తుపట్టాలి. అర్థమైందా? గుర్తుంచుకోవాలి ఇవన్నీ కూడా. అర్థమైందా? అదేవిధంగా ఇక్కడ చూడండి, జీమ్కే ఏక్ షకల్ అంటే జీమ్ ఈ విధంగా కూడా ఉంటుంది, దీని యొక్క కాపీ. అర్థమైందా? అదేవిధంగా దాల్కే ఏక్ షకల్, ఈ దాల్ యొక్క షకల్. అర్థమైందా? ఐన్కే దో షకల్ అంటే ఐన్ ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది, ఐన్ యొక్క రకం ఇవి. అదేవిధంగా ఫాకే దో షకల్ అంటే ఫా ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది. ఈ రెండు ఫాలే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇవన్నీ పైన ఏదైతే ఇచ్చాడో అవే ఇవి. అర్థమైందా? అందువల్ల కన్ఫ్యూజ్ అవ్వవద్దు. అదేవిధంగా కాఫ్కే దో షకల్ అంటే కాఫ్ ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది. లామ్కే దో షకల్ చూడండి, ఇది లామ్లో. ఇక్కడ చూడండి మీరు లామ్ మరియు అలిఫ్ ఈ రెండు దీని యొక్క రకాలు అనేవి కొంచెం సేమ్ కనబడుతున్నాయి కదా, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వవద్దు. ఇక్కడ చూడండి, అలిఫ్ యొక్క షకల్లో దీని యొక్క రకంలో ఏ విధంగా ఉంటుందంటే అలిఫ్ ఇక్కడ ఒకటిలాగా ఇచ్చి ఇక్కడ క్రాస్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది, క్రాస్ ఉంటుంది. ఇలా మీరు గుర్తుపట్టాలి. లామ్ యొక్క షకల్, లామ్ యొక్క రకం ఏ విధంగా ఉంటుంది అంటే ఇప్పుడు కూడా దీనిది ఈ విధంగా క్రాస్ వస్తుంది, ఇటు సైడ్ క్రాస్ వస్తుంది. అలిఫ్కు అటు సైడ్ క్రాస్ వస్తుంది, లామ్కు ఇటు సైడ్ క్రాస్ వస్తుంది. ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. సరేనా? ఇది లామ్ యొక్క షకల్. అదేవిధంగా మీమ్కే దో షకల్ అంటే మీమ్ ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది. అదేవిధంగా నూన్కే దో షకల్, నూన్ నూన్, ఈ రెండు నూన్లు. హాకే తీన్ షకల్ అంటే హా, ఈ మూడింటిని హానే అంటారు. అర్థమైందా? ఇది హానే, ఇది హానే, ఇది హానే, కన్ఫ్యూజ్ అవ్వవద్దు. మరి అదేవిధంగా హంజాకే దో షకల్, ఈ రెండు హంజాలే. యాకే దో షకల్, యా ఈ విధంగా కూడా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది. అర్థమైందా? అయితే ఇక్కడ అలిఫ్ నుండి యా వరకు మీకు ఏదైతే రకాలు ఉన్నాయో ఇవన్నీ మీరు గుర్తుపట్టాలండి. ఎందుకంటే ఖురాన్లో ఈ విధంగానే వస్తూ ఉంటాయి ఎక్కువ. అర్థమైందా? గుర్తుపడితే మనం ఈజీగా చదవడానికి మనకు వీలుంటుంది. ఇవి గుర్తుపట్టకపోతే మనం చాలా కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి ఈ రకాలు ఏదైతే ఉన్నాయో దీని యొక్క కాపీస్ ఇవన్నీ కూడా మనం మంచిగా గుర్తుంచుకోవాలి. సరేనా సహోదరులారా? దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు ఇది ఎలా చదవాలి అనేది నేను మీకు చెప్తాను ఇన్షాల్లా. సరేనా? అయితే ఇది మంచిగా గుర్తుంచుకోండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.